గౌతమ్తో పెళ్లి ఇష్టం లేదంటున్న జ్యోత్స్న చెంప పగలగొట్టి నిజాలు బయట పెట్టించిన కార్తీక్, షాక్లో సుమిత్ర, శివనారాయణ. ఇంతకు ఏం జరిగింది? గౌతమ్తో పెళ్లి ఇష్టం లేదనే విషయం ఇప్పుడు జ్యోత్స్న మళ్లీ చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది? మరి కార్తీక్ నిజాలు ఎలా బయట పెట్టించాడు? మరి సుమిత్ర, శివనారాయణ షాక్ అవటం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక శివనారాయణ అయితే ఇక కాంచన్ను పలకరించి ఇంటికి వెళ్లిపోయాడు. అలా వెళ్లిపోయినటువంటి శివనారాయణ కాంచన్ తోటి చాలా రూట్ గానే మాట్లాడాడు. ఒక రకంగా యజమానిగా చూడడానికి వచ్చాను తప్ప తండ్రిగా కాదు అని చెప్పని అన్నాడు. ఆ మాటలకు కాంచన చాలా బాధపడింది. ఇక తరువాత సర్దుకుపోయింది. ఏం చేస్తుంది, ఏమీ చేయలేదు కదా. ఇక ఇటు నుంచి జ్యోత్స్న అయితే అత్త మేనత్త అంటూ మాట్లాడినా నువ్వు నాతో మాట్లాడుకు అంటూ పంపించేసింది. ఇక కాంచన బాధపడ్డం చూసి అనసూయ కాస్త ఓదార్చింది. ఇక జ్యోత్స్న ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఆలోచిస్తూనే ఉంటుంది, అసలు వీళ్ళు ఏం ప్లాన్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఏదో చాలా గట్టి ప్లాన్ మీదే ఉన్నారు. మొత్తానికి తాత తనంతట తను కరిగి వెళదామనగానే వెళ్ళాడు, వచ్చాడు అంటే అది నేను అడగడం వల్ల కాదు, తాత మనసులో ఇంకా అత్త మీద ప్రేమ ఉండడం వల్ల. అంతేకాదు, నేను మంచిదాన్ని అవ్వడం కోసమని చెప్పి, దీపను చెడ్డదాన్ని చేయడం కోసమని చెప్పి నేను చేసిన ప్రయత్నాలు అన్నీ కూడా ఎక్కడికక్కడ బెడ్స్ కొడుతూనే ఉన్నాయి. కాబట్టి ఈసారి జాగ్రత్తగా ఉండాలి అనుకుంటుంది. ఈలోపు ఇక్కడ కార్తీక్, దీప ఇద్దరూ కూడా ఆలోచించుకుని ఎలా అయినా సరే ఇప్పుడు జ్యోత్స్న ఆగడాలు ఆపాలి అంటే ఇప్పుడు నడుస్తున్న కథని ఇలాగే నడిపించాలని, ఎట్టి పరిస్థితుల్లో మార్చకూడదని, కాకపోతే చిన్న చేంజ్ చేసి జ్యోత్స్నని మార్చడం అనేది చెయ్యాలి అనుకుంటాడు కార్తీక్. దానికి దీప్ కూడా సరే అంటుంది. దానికోసమని తర్వాత రోజు ఉదయాన్నే గౌతమ్కి కాల్ చేసి రమ్మని చెప్తాడు. గౌతమ్ని తన ఆఫీస్కి వెళ్లే దారిలో కలుస్తాడు, అదే ఇంటికి వెళ్లే దారిలో కలుస్తాడు. కలిసి ఇక మీ పేరెంట్స్ని తీసుకుని రమ్మన్నాను కదా, ఎందుకు రాలేదు అని చెప్పానంటే, తర్వాత నాకు జ్యోత్స్న ఫోన్ చేసింది, కొంచెం టైం ఇవ్వు గౌతమ్ అని చెప్పానంది. అంటే చాలే, లాస్ట్ టైం ఇలా అనుకునే ఇంత దూరం వచ్చింది, ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని వదులుకోవడం తప్ప ఇంకేమైనా ఉంటుందా, నువ్వెంత తొందరపడితే అంత మంచిది అని చెప్పి కార్తీక్ అంటాడు. అంతేనంటావా బ్రో అంటే, అవును, నువ్వు ఎంత తొందరపడితే అంత మంచిది అని చెప్పేసేసి కార్తీక్ అనడంతో ఇక సరేనని చెప్పి గౌతమ్ వాళ్ళ అమ్మ నాన్నని తీసుకుని శివనారాయణ ఇంటికి వస్తాడు. వచ్చేసరికి ఊహించని విధంగా వాళ్ళు రావడంతో జ్యోత్స్న ఒక్కసారిగా కంగారు పడిపోతుంది. గ్రానీ, అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు, నా ప్రమేయం లేకుండా గౌతమ్ గారి నిర్ణయాలు తీసేసుకుని వాడంతట వాడే వచ్చేస్తున్నాడు, దానికి నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసేసి ఇక జ్యోత్స్న అంటూ ఉంటుంది కాంచనతోటి. అది సరేలే, ఇప్పుడు వచ్చేసిన వాడి గండం నుంచి ఎలా బయటపడతావు అంటుంది పారిజాతం. చూద్దాం అసలు ఏం జరుగుతుందో అని చెప్పి జ్యోత్స్న పారిజాతం కిందికి వెళ్తారు. ఏంటి గౌతమ్ ఎలా ఉన్నావు అని చెప్పి దశరథ్ పలకరిస్తాడు. నేను బాగున్నాను అంకుల్, అమ్మా నాన్నని తీసుకొస్తానన్నాను కదా అందుకే వచ్చాము అని చెప్పని అనగానే, ఆ నిశ్చితార్థాల గురించి మాట్లాడటానికేనా అంటే డైరెక్ట్ గా పెళ్లి గురించే మాట్లాడటానికి అంకుల్ అంటాడు. ఇక ఒక్కసారిగా జ్యోత్స్న నెత్తి మీద పిడుగు పడ్డట్టు అవుతుంది. ఏం చేయాలో అర్థం కాదు. పెళ్లి గురించి ఏంటి అంటుంది సుమిత్ర అయితే. అవునాంటీ, పెళ్లి గురించే మాట్లాడదామని చెప్పి నిర్ణయించుకున్నాం, పెళ్లి ఎప్పుడు పెట్టుకుందాం అని అంటాడు. దాంతో ఇక జ్యోత్స్న, పెళ్లి ఏంటి గౌతమ్, ఫస్ట్ మనకి ఎంగేజ్మెంట్ జరగాలి కదా, ఎంగేజ్మెంట్ అయితే ఆగిపోయింది కదా దీప పుణ్యమా అని చెప్పి, ఇంత మంచివాడు అని చెప్పి తెలుసు కూడా ఆ రోజున నువ్వు మంచివాడివి కాదు అని చెప్పి చెప్పేది, అందువల్ల ఈ గొడవంతా వచ్చింది అని చెప్పేసేసి ఇక అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇప్పుడు జరిగిపోయిన గొడవ గురించి ఎందుకు, ప్రస్తుతం జరగాల్సిన ఎంగేజ్మెంట్ గురించి మాట్లాడుకుందాం అని చెప్పేసేసి అంటాడు ఇక గౌతమ్ అయితే. నువ్వు కూడా మాట్లాడుతున్నావురా ఇప్పుడు అని అంటూ, సరే అయితే ఆ ఎంగేజ్మెంట్ గురించే మాట్లాడదాం అని చెప్పేసి అంటూ, ఏంటి డాడ్ ఎంగేజ్మెంట్ ఫస్ట్ చేద్దామని చెప్పని అనుకున్నారు కదా, సడన్ గా వాళ్ళు పెళ్లి అని చెప్పని అంటే మరి పెళ్లికెందుకు మాట్లాడుతున్నారు అని చెప్పని అంటుంది ఇక జ్యోత్స్న. వాళ్ళ ఇష్టమే ఇప్పుడు మనం చేద్దాం జ్యోత్స్న, ఎందుకంటే మనం ఎంత అనుకున్నా కూడా మగ పెళ్లి వాళ్ళు వాళ్ళ ఇష్ట ప్రకారం వెళ్ళడమే కరెక్ట్ అని చెప్పేసేసి అంటాడు ఇక దశరథ్. అంటే ఇప్పుడు అందరూ కలిసి పెళ్లికి ప్రిపేర్ అయిపోతున్నారని చెప్పి జ్యోత్స్నకు అర్థమైపోతుంది. ఇక వెంటనే పెళ్ళేంటి, పెళ్లి పెళ్లి కాదు, ఫస్ట్ ఎంగేజ్మెంట్ జరగాలి అంటే ఈసారి కూడా ఎంగేజ్మెంట్ ఆగిపోతే అని చెప్పి కార్తీక్ అంటాడు. నువ్వు మాట్లాడుకు బావా అని చెప్పని అంటుంది. చూడండి పెద్ద మేడం గారు అని అనగానే, పెద్ద మేడం గారు ఏంటి, అదేంటి బ్రో పెద్ద మేడం గారు చిన్న మేడం గారు అని మాట్లాడుతున్నావేంటి అంటాడు. అంటే మేమిద్దరం ఈ ఇంట్లో పనోళ్ళం అనమాట, అందుకోసం అని చెప్పి వాళ్ళని అమ్మగారు అయ్యగారనే పిలుస్తాం అని అనగానే, పనోళ్ళేంటి అంటే అదంతా పెద్ద కథలే, అది వదిలేసే గౌతమ్, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు వచ్చిన పని చూసుకో అని అంటూ, పెద్ద మేడం గారు ఒకవేళ నిజంగానే మళ్ళీ ఎంగేజ్మెంట్ అనుకుని ఆ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిందనుకోండి, అప్పుడేంటి పరిస్థితి మీరే చెప్పండి అని చెప్పని అంటాడు. దాంతో ఇక జ్యోత్స్న ఎందుకు క్యాన్సిల్ అవుతుంది, ఏమీ క్యాన్సిల్ అవ్వదు అని చెప్పేసేసి అంటూ ఉండేసరికి ఇంకప్పుడు కార్తీక్ అయితే ఎందుకు క్యాన్సిల్ అవ్వదు మీరే చెప్పండి, ఒకవేళ మళ్ళీ క్యాన్సిల్ అయ్యి అది కూడా దీపం మీదే పడింది అనుకోండి, మేము ఎక్కడ పడతాం చెప్పండి ఇవన్నీ, అందుకే ఈ గోలంతా లేకుండా ఒక్కటే పనిచేద్దాం మేడం గారు, చక్కగా గౌతమ్ ఎలాగో వాళ్ళ అమ్మా నాన్నని తీసుకొచ్చాడు కాబట్టి మీరు ఆ పెళ్లి ఒప్పేసుకోండి, చక్కగా పెళ్లి చేసేసుకోండి అని చెప్పని అంటాడు. దాంతో ఇక జ్యోత్స్న అయితే షాక్ అయిపోతుంది. ఏంటి గౌతమ్ నీ మాట కూడా ఇదేనా అని అంటూ ఉంటే, అవును నా మాట కూడా ఇదే, డైరెక్ట్ గా పెళ్లే చేసుకుందాం జ్యోత్స్న అంటూ ఉంటాడు.
శివనారాయణ వెంటనే, ఏంటి జ్యోత్స్న దేనికి అంత సంశయిస్తున్నావు, దేనికి అంత ఆలోచిస్తున్నావు అని అంటాడు. అది కాదు తాతయ్య, నేను ఆలోచిస్తుంది ఏంటంటే అంటూ ఉంటే, కొంపదీసి పెళ్లి ఇష్టం లేదని చెప్తారా ఏంటి అని చెప్పని పక్క నుంచి దీప అంటుంది. చూడు దీప, ఇది నీకు అనవసరమైన విషయం, నువ్వు మాట్లాడకు అంటుంది జ్యోత్స్న. ఆ ఓకే ఓకే నేనేం మాట్లాడను అంటూ కాఫీ తీసుకొస్తాను అనేసి వంటగదిలోకి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే జ్యోత్స్న అయితే, అవును తాతయ్య దీప అన్నదే కరెక్ట్, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని చెప్పని అంటుంది. ఇదేంటి ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇప్పుడు పెళ్లి ఇష్టం లేదా అనడం ఏంటి అని చెప్పేసి గౌతమ్ పేరెంట్స్ అంటారు. మమ్మీ ఒక నిమిషం మీరు ఆగండి అని, జ్యోత్స్న ఏంటిదంతా, పెళ్లి ఇష్టం లేదంటావేంటి అని గౌతమ్ అడిగేసరికి, అవును గౌతమ్ నాకు ఇష్టం లేదు, నేను ఈ పెళ్లి చేసుకోలేను అని చెప్పని అంటూ ఉంటే, నువ్వు ఆగు గౌతమ్, నీ తరపున మాట్లాడటానికి ఎవరూ లేరనే కదా జ్యోత్స్న రెచ్చిపోతోంది అంటూ కార్తీక్ రంగంలోకి దిగుతాడు. ఏంటి బావా నువ్వేంటి మాట్లాడుతున్నావు అని అనగానే, అవును ఏం చేయమంటావు చెప్పు, గౌతమ్ తరపున ఎవరూ గట్టిగా మాట్లాడేవాళ్లు లేకపోవటం వల్లే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు. ఇప్పుడు నేను చెప్తున్నాను విను, నీకెందుకు పెళ్లి ఇష్టం లేదు? ఇప్పుడే ఇష్టం లేదా, మొదటి నుంచి ఇష్టం లేదా? అయితే గౌతమ్ నువ్వు ఒక మాట చెప్పు నాకు, ఫస్ట్ ఆఫ్ ఆల్ పెళ్లి ప్రపోజల్ తీసుకొచ్చింది ఎవరు, జ్యోత్స్న లేక నువ్వా అని అనగానే, జ్యోత్స్నే నా దగ్గరికి వచ్చింది బ్రో అని అంటాడు. ఓ జ్యోత్స్నే నీ దగ్గరికి వచ్చి జ్యోత్స్నే పెళ్లి చేసుకుందామని ఇప్పుడు జ్యోత్స్నే కాదంటోందనమాట అని అనేసరికి నాకదే అర్థం కావట్లేదు, పెళ్లి చేసుకోకపోతే చాలా కష్టం అని చెప్పేసి మాట్లాడింది జ్యోత్స్నే, అందుకే శివనారాయణ గారికి మేము ఫోన్ చేశాం అని అంటాడు. శివనారాయణ వెంటనే జ్యోత్స్న వంక చూస్తూ, ఇది నిజమా జ్యోత్స్న అని అంటాడు. అది అది అవును తాత అంటుంది. మరి అంతలా వెళ్లి వాడిని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడ్డ నువ్వు ఈ రోజు ఎందుకు కాదంటున్నావు అని అంటాడు శివనారాయణ. అది ఏంటంటే అంటూ ఉంటే, మీరు ఆగండి పెద్ద సారు, మీరు అలా అడిగితే పెద్ద మేడం గారు సమాధానం ఎలా చెప్తారు? చెప్పరు, నేను రప్పిస్తాగా నిజం అని చెప్పేసి అని మీ అంతటి మీరే గౌతమ్ దగ్గరికి వెళ్లి పెళ్లి చేసుకోవాలి అని అడిగి సడన్ గా ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయ్యేలాగా ఆ రోజున ఎందుకు ప్లాన్ చేశారు అంటాడు. నేను క్యాన్సిల్ అయ్యేలా ప్లాన్ చేయడం ఏంటి, దీపే కావాలని చెప్పి గౌతమ్ని కొట్టి నా ఎంగేజ్మెంట్ ఆపింది అనగానే, అయితే ఆ రోజు దీప చేసింది తప్పే కదా, అందువల్లే మీ ఎంగేజ్మెంట్ ఆగింది కదా, మరి ఇప్పుడు ఎంగేజ్మెంట్ పెళ్లి చేసేసుకోండి అయిపోతుంది కదా అంటాడు కార్తీక్. నాకు ఇప్పుడు ఇష్టం లేదంటున్నాను కదా అంటే, ఇప్పుడు ఇష్టం లేదా, గౌతమ్తో పెళ్లి ఇష్టం లేదా, అసలు పెళ్లి ఇష్టం లేదా అని చెప్పని అంటాడు కార్తీక్. నాకు అసలు ఇప్పట్లో పెళ్లి చేసుకోవాలని లేదు, గౌతమ్ని చేసుకోవడం అసలే ఇష్టం లేదు అంటుంది. మరి అలాంటప్పుడు నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చావు జ్యోత్స్న అని గౌతమ్ అడుగుతాడు. దాంతో ఇక అదంతా అది అంటూ ఉంటే, నేను చెప్తాను పెద్దమ్మాయి గారు అని చెప్పని అంటాడు కార్తీక్. ఏం చెప్తావు బావా అని అంటే, గౌతమ్ని కదిపి పెళ్లి దాకా రానిచ్చి పెళ్లి పీటల మీదైనా సరే ఈ పెళ్లి ఆగిపోయేలా చేసి ఆ పెళ్లి ఆగడానికి కారణం దీప అని చెప్పి చివరాఖరికి దీపని చెడు చేయాలి, ఇది తమరి ప్లాన్.
మొత్తానికి చాలా వరకు వర్కౌట్ అయ్యింది. కానీ చివరాఖరికి వచ్చేసరికి మళ్ళీ గౌతమ్ వచ్చి పెళ్లి విషయం తీసుకొస్తాడు, పెళ్లి ప్రస్తావన తీసుకొచ్చి వాళ్ళ పేరెంట్స్ని తీసుకొస్తాడని నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ఇప్పుడు వాళ్ళు వచ్చారు. ఇప్పుడు కుర్తిలో పడ్డ ఎలకలా కొట్టుకోవడం తప్ప చేయగలిగింది ఏమీ లేక చచ్చినట్టు పెళ్లి ఒప్పుకోవాల్సి వస్తుందన్నమాట. సో ఇప్పుడు నువ్వు అయితే ఒప్పుకోవాలి, లేదా ఇదంతా ఎందుకు చేశావో చెప్పాలి అంటాడు. నేనెందుకు చేయడం ఏంటి, నేను పెళ్లి చేసుకుందామనే చేశాను అంటుంది. మరి ఇంకేంటమ్మా, పెళ్లి చేసుకో అని చెప్పి శివనారాయణ అంటాడు. నేను చేసుకోలేను తాత అంటుంది జ్యోత్స్న. చేసుకోలేదు తాత ఎందుకంటే, సారీ సారీ పెద్దయ్య గారు, మీ మనవరాలి స్కెచ్ వేరు, మీ మనవరాలి ఆలోచన వేరు, మీ మనవరాలి ప్లాన్ వేరు. చాలా తెలివిగా పగడ్బందీగా గౌతమ్ని ఇరికించేసి ఈ పెళ్లి దీప వల్లే జరగకుండా పోయిందని చెప్పి మీ అందరి దృష్టిలో దీపను చెడు చేసేసి తను మాత్రం మంచైపోదాం అనుకుంది. కానీ చివరాఖరికి ఇక్కడ దాకా వచ్చిన తర్వాత అసలు ఇదంతా ఆవిడ ఆడిన నాటకమని, కేవలం ఇంటందరి దగ్గర సానుభూతి సంపాదించడం కోసమే ఈ నాటకం మొదలుపెట్టిందని మీకు అర్థమైందా? ఆ రోజున దీపం నేను పెళ్లి చేసుకున్నందుకు గగ్గోలు పెట్టి ఏడ్చినట్టుగా నటించిన ఈవిడ గారు ఈ రోజు గౌతమ్ని పెళ్లి చేసుకోను అని చెప్పటంలో అసలు ఉద్దేశం ఏంటో తెలుసా? మధ్యలో జరిగిన లావాదేవీలు. మీరు మొత్తం ఆస్తి తీసుకెళ్లి ఎవరికి రాశారు? ఆవిడ గారికి వెళ్ళారా రాశారు కదా, అది జరగడం కోసం అని చెప్పి గౌతమ్తో పెళ్లికి ఒప్పుకుంది అని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. నా ప్లాన్ మొత్తం పక్కాగా బయట పెట్టేస్తున్నాడు అనుకుంటూ ఉండగానే ఇక జ్యోత్స్న దగ్గరికి వచ్చి, చెప్పు నిజం ఇదేనా కాదా, చెప్పు జ్యోత్స్న అంటూ జ్యోత్స్న చెంప చెళ్ళు మనిపిస్తాడు. ఒక్కసారిగా జ్యోత్స్న చెంప పట్టుకుంటుంది. ఏంటి బావా ఇది, ఎందుకు కొడుతున్నావు నన్ను అంటే, నిజం బయట పెట్టమని కొడుతున్నాను అంటాడు. దాంతో ఇక జ్యోత్స్న, కాదు ఇదంతా అబద్ధం, ఇదంతా అబద్ధం అనగానే, అబద్ధం అయితే ఇప్పుడు పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకోపోతే ఊరుకోను, ఎందుకో తెలుసా, నువ్వు దీపని అవమానిస్తున్నావు, ప్రతిదానికి దీపని అనుమానించేలా చేస్తున్నావు, దీపని చెడ్డదాన్ని చేస్తున్నావు, చేసుకో పెళ్లి చేసుకో అని చెప్పని అంటూ ఉంటాడు. దాంతో ఇక వెంటనే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో జ్యోత్స్న, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, నేను పెళ్లి చేసుకోవాలనుకోవట్లేదు, కేవలం దీపని చెడ్డదాన్ని చేయటం కోసమే ఈ నాటకం అంతా ఆడాను అని చెప్పి అనేస్తుంది. పారిజాతం షాక్ అయిపోతుంది. శివనారాయణ సుమిత్ర ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. అంటే ఇప్పటి వరకు జరిగిన దాంట్లో దీప తప్పేమీ లేదా అని అనగానే, నా పెళ్లి విషయంలో జరిగిన వేటిలోనూ దీప తప్పు లేదు తాత అని అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. సుమిత్ర, ఛీ ఇలాంటి కూతుర్ని కన్నానేంటో అర్థం కావట్లేదు అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. దశరథ్ కార్తీక్ వంక చూస్తూ, వెరీ గుడ్ కార్తీక్, మొత్తానికి నా కూతురు ఎలా ఆలోచిస్తోందో మా అందరికీ తెలిసేలా చేశావు అని అంటూ ఉండగానే, కార్తీక్ గౌతమ్ దగ్గరికి వెళ్ళి, సారీ బ్రో, ఏమనుకోకు, నీకు కూడా ఈ వాస్తవం తెలియాలని చెప్పి మీ అమ్మ వాళ్ళని తీసుకుని రా అన్నాను. ఇంకా నువ్వు ఎన్నాళ్ళ నా భ్రమలో బ్రతికేస్తావు చెప్పు అని అనగానే, thanks bro, నిజంగా చాలా thanks అంటూ గౌతమ్ వెళ్ళిపోతాడు. చూద్దాం ఇప్పుడు మరి శివనారాయణ ఏ రకంగా ఈ విషయం గురించి ఆలోచిస్తాడో, ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో. మరి సుమిత్ర జ్యోత్స్న గురించి తెలిసింది కాబట్టి దీప వైపు తన కన్సర్న్ చూపిస్తుందా? దంతా రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి.